రాణి, రాణి, అడుగడుగునా ఆపదలతో నిండిన పదవి కంటే అణువణువునా అమృతం చిందే ఈ ప్రియుర పదవి మేలు. అందుకే పడతి పొందు కోసం రాజ్యాలను ప్రాణాలను కూడా త్యాగం చేస్తారు ప్రేమికులు. ఈ రాజ్యంతో పాటు అపురూపమైన అనురాగ సామ్రాజ్యం కూడా మాకు లభించింది రాణి. ఈ పారవశ్యం మాకు శాశ్వత వరం కావాలి. వెచ్చని నీ కౌగిలి సదా మాకు స్వాగతం పలకాలి. ఈ ఆనందం అనంతమై జీవితాంతం మనం ఇలాగే ఉండిపోవాలి. ఎందుకలా నవ్వుతావు రాణి? ఎందుకలా నవ్వుతావు రాణి? ఎందుకలా నవ్వుతావు?
నిద్రలో అనవలసిన మాటలు మెలకువలో అంటూ ఉంటే మాకు నవ్వొచ్చింది.
అంటే
ఈ యవ్వనమే శాశ్వతం కానప్పుడు ఆనందం మాత్రం మనకు జీవితాంతం ఎలా ఉంటుంది మహారాజా? ఇప్పుడు నవ్వించి కవ్వించే ఈ యవ్వనమే తర్వాత మనల్ని నవ్వుల పాలు చేస్తుంది. వృద్ధాప్యం వచ్చిన తర్వాత అనుభవాలు అనుభూతులు తప్ప ఈ అందాల్లో ఏ ఒక్కటి మనకు మిగలదు మహారాజా.
కాదు, మన ప్రేమకు వృద్ధాప్యం లేదు, రాదు. నిజం మహారాణి.
ఈ వయసులో అందరికీ అలాగే అనిపిస్తుంది మహారాజా. కానీ పాలు కారే చెక్కిళ్ళు పాలిపోయినప్పుడు, మోహం కలిగించే మోము ముడతలు పడినప్పుడు, కవ్వించే కన్నులు కాంతి విహీనములైనప్పుడు, తనువులో జిగి బిగి తగ్గినప్పుడు, ఈనాటి అందాల రతి మీ రాగవతి కూడా అప్పుడు మీ కంటి వికృతంగానే కనిపిస్తుంది.
వీల్లేదు, వీల్లేదు. నీవేనాటికి వికృతంగా ఉండటానికి వీల్లేదు. మనకు వృద్ధాప్యం రాకూడదు.
ఆ అదృష్టం ప్రకృతికి తప్ప మానవులకు లేదు మహారాజా. పుట్టిన ప్రతి వ్యక్తి యవ్వనంతో పాటు ముసలితనం కూడా అనుభవించాలి.
కాదు, దీనికి ఏదైనా నివారణోపాయం ఆలోచించాలి. వృద్ధాప్యం రాకుండా, యవ్వనం పోకుండా చేయగల శక్తి ఏదైనా సరే, ఎక్కడున్నా సరే సాధించి తీరాలి. సదస్సులకు మా అభివాదాలు. అతి ముఖ్యమైన విషయం చర్చించడానికై ఈ సభను ఏర్పాటు చేయించాం. వృద్ధాప్యం రాకుండా, యవ్వనం పోకుండా ఈ ప్రపంచంలో చేయగల శక్తి ఎక్కడైనా ఎప్పుడైనా ఉందా? మహాకవి మల్లన్న గారు మాట్లాడాలి.
అలాంటి శక్తులున్నాయని పురాణాలలో చదవటమే కానీ ఈ కాలంలో కని విని ఎరుగం మహారాజా.
కాదు, రోగానికి తగిన ఔషధం ఉన్నట్టే ప్రతిక్రియకు ఒక ప్రతిక్రియ ఉంటుంది. అపరధన్వంతరి అహోబిల పండితుల వారు మీరేమంటారు? ముసలితనాన్ని వారించే ప్రయోగం మీ వైద్యశాస్త్రంలో కూడా లేదా?
లేకేం ప్రభు, ఉంది.
ఉందా? అయితే ఆలోచిస్తారెందుకు? చెప్పండి.
ఈ విషయమై సకల విద్యా సందర్శిని అనే గ్రంథంలో చెప్పబడి ఉంది.
ఏమని?
ఈ నగరానికి తూర్పుగా 1000 యోజనాల దూరంలో నవద్వీపం ఉంది. ఆ ద్వీపంలో అద్భుతమైన మహాశక్తులు ఓషధులు కలిగిన ఆమ్రవనం ఉంది. ఆ వనంలోనే ఉన్నది అపూర్వమైన యవ్వన వృక్షం.
ఆ చెట్టు 10,000 సంవత్సరాలకు ఒక ఫలం కాస్తుంది. ఆ పండుని ఎవరైతే ఆరగిస్తారో వారికి యవ్వనం చిరస్థాయిగా ఉంటుంది మహారాజా.
అలాగా?
ఆ వృక్షాన్ని కామాంధకుడనే బ్రహ్మరాక్షసుడు కావలి కాస్తూ ఉంటాడు. వానిని జయించడం మానవ మాత్రులకు సాధ్యం కాదు మహారాజా.
ఎందుకు సాధ్యం కాదు మహారాజా? ఆజ్ఞ ఇప్పించండి. ఆ నవద్వీపానికి వెళ్ళి కామందకుణ్ణి సంహరించి ఆ ఫలాన్ని తీసుకుని వస్తాను.
విజయ్, మా ప్రాణంలో ప్రాణంగా చూసుకుంటున్న నిన్ను దుష్కరమైన ఆ కార్యానికి నియోగించి నీ వియోగాన్ని భరించలేము
మహారాజా.
కానీ ఆ ఫలాన్ని కూడా విడిచిపెట్టలేము. ధీమంతులైన సామంతులారా, పరాక్రమవంతులారా, వినండి. ఆ యవ్వన ఫలాన్ని ఎవరైతే సాధిస్తారో వారికి అర్ధరాజ్యాన్ని బహూకరిస్తారు. ఈ సదవకాశాన్ని వినియోగించుకొని మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి.
ఏలిక అర్ధరాజ్యం ఇలా ఊరుకుంటే ఎవడైనా తన్నుకుపోగలడు.
అవక్ర విక్రమోపేతుడైన ఈ దుర్జయుడు ఇంకా బ్రతికే ఉన్నాడు. అనుజ్ఞ ఇవ్వండి, ఆ ఫలాన్ని నేను తెస్తాను. మీ అర్ధరాజ్యం కోసం ఆశపడుతున్నాననుకుంటున్నారా మహారాజా? కాదు, మీ ఆనందం కోసం ఆ యౌవన ఫలాన్నే కాదు, ఏం తెస్తాను, ఏం చెయ్యమన్నా చేస్తాను. మీ సౌఖ్యం కంటే నాకు కావలసిందే ఉంది మహారాజా. అనుజ్ఞ ఇవ్వండి.
కాదనకండి మహారాజా.
దిగ్విజయంతో తిరిగిరా దుర్జయ్.
కాకా, వచ్చేసాం.
ఏలిక
ఇంకొక యామలో నవద్వీపం చేరుకుంటాం.
అంటే నరకానికి దగ్గర అవుతున్నామన్నమాట. ఆ నవద్వీపం ఎక్కడుందో, ఆ కామందకుడు ఎలా ఉంటాడో ఏమిటో.
కాకా
ఏలిక
ఓం భరణ భరవ వెన్నెలా చెంచలా.
హసాద్ సోదరా, హసాద్.
భగిని, మేము నిద్రించుటకు పోవలే. మేము లేచు వరకు నీవి నవద్వీపమును కావలి కాయవలే. యవ్వన వృక్షము జాగ్రత్త.
హసాద్ సోదరా.
ఓం ఉలేలు కాకుదక. ఒలే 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 ఒలే. ఓం ఉలాకుదక. అసాద్ అసాద్.
హసాద్ హసాద్.
బంప జంప. పక్షము రోజుల వరకు సోదరుడు నిద్ర నుండి లేవడే.
ఇప్పుడు ఒక చక్కని హౌసుగాడు చిక్కినచ్చు. ఒలే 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 ఒలే.
కాక నవద్వీపం అంటే ఇదేనంటావా?
ఆయ అయి ఉండాలి ప్రభు.
మరి ఎంత వెతికినా యవన వృక్షం కనిపించదే.
అసలు లేదేమో ప్రభు. ఉంది, ఉండాలి, ఉండి తీరాలి.
అయితే నువ్వు ఈ వైపు వెతుకు, నేను ఈ వైపు వెళ్తాను.
చిత్తం.
కుహు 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 అని కూసేను వయసు, దా దా దాని పిలిచేను సొగసు. కుహు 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 కూసేను వయసు, దా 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 పిలిచేను సొగసు. హాయ్ రివుమని ఎగిరేను గువ్వలాంటి మనసు, సై సై రివుమని ఎగిరేను గువ్వలాంటి మనసు. కుహు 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 కూసేను వయసు, దా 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 పిలిచేను సొగసు. చర చర పొంగేను చక్కని కొలుకు, మిలమిల మెరసేను చెక్కెలి తళుకు. గబగబ కొండల వలె పెరిగేను కోర్కెలు, గుబులు మనే గుండెల్లో పలికే స్వరాలు, గుబులు మనే గుండెల్లో పలికే స్వరాలు. ఈ పరువాల ఓహో మిసమిసలే మనకు వరాలు. కుహు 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 కూసేను వయసు, దా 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 పిలిచేను సొగసు. నవనవలాడేటి వంపుల సొంపు, విలవిలలాడించే చూపుల కైపు. కనులున్న హృదయానికి ఇదే మేలు కొలుపు, రసిక వరుల రంజించే తీయని వలపు, రసిక వరుల రంజించే తీయ వలపు. ఈ యౌవనమే కవ్వించే కాముని పిలుపు. ఆహా కుహు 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 కూసేను వయసు, దా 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 దా
పిలిచేను సొగసు, ఆహా రివ్వుమని ఎగిరేను గువ్వలాంటి మనసు, కుహు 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 కూసేను వయసు, దా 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 పిలిచేను సొగసు.
నవద్వీపానికి వెళ్ళిన దుర్జయ బావ గారు ఇంతవరకు తిరిగి రాలేదు. ఏమయ్యారో ఏమో.
పండంటే చింతపండ చటక్కని తీసుకురావడానికి ఎంత ధైర్యం కావాలి, ఎంత సాహసం కావాలి. ఏదో మనలాంటి వీరులైతే తేగలరు.
మనం వెడదామంటే అన్నగారు అంగీకరించడం లేదే.
అదే కదా కిటుకు, లేకపోతేనా?
అక్కడికి వెళ్ళాలని, ఆ వింతలు చూడాలని మా మనసు వీళ్ళూరుతున్నది.
అది నిజమే. ఇప్పుడు ఏం దారి చెప్పమా? ఇక్కడ పట్టాను కిటుకు.
ఏమిటి?
మిత్రమా, వెడితే మీ అన్నగారు ఒప్పుకోరు, వెళ్ళకపోతే నీ మనస్సు ఒప్పుకోదు. అందుచేత నీ మనస్సు అక్కడికి పంపించి నువ్వు ఇక్కడ ఉండిపో. ఎలా ఉంది కిటుకు?
ఏడినట్లుంది. ఏకాంతం. ఈ పూటే మేము నవద్వీపం పెడతాం.
ఓ మిత్రమా, మహారాజా.
వారికి తెలియకూడదు. ఈ రాత్రి మన ప్రయాణం.
చెంచల, ఇన్నాళ్ళు నీ అందానికి బందీనై వచ్చిన కార్యాన్నే మర్చిపోయాను. నువ్వు నాకు సహాయం చెయ్యాలి, చేస్తావా?
నా యవ్వనాన్ని సార్థకం చేసిన హౌసు కాడ ఇంకా ఏం కావాలి?
చెప్పనా? నాకు యవ్వన ఫలం కావాలి.
ఆ యవ్వన ఫలమా? అసంభవం.
కాదు చెంచల, ఆ ఫలం కోసమే అంత దూరాన్ని నుంచి ఇక్కడికి వచ్చాను.
కానీ నీ కోరిక నెరవేరదు. ఆ ఫలం పరాయి వారికి చిక్కితే మా ప్రాణం పోతుంది.
ఏమైనా సరే చెంచల, నాకు ఆ ఫలం కావాలి చెంచల.
అలాగే రండి.
ఈ విషయం మాకేమాత్రం ముందు తెలిసిన
రాజా, జాతకరీత్యా యువరాజా వారికి ఇది మంచి యోగకాలం. గ్రహబలం వల్ల తప్పక విజయంతో తిరిగి వస్తారు.
మీ ఆశీస్సు ఫలించాలి. విజయుడు క్షేమంగా మా కంటపడితే అంతే చాలు.